తెలంగాణలో కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలతో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. హైదరాబాద్ సహా పలు జిల్లాల్లోనూ ఓ మోస్తరు వర్షాలు కురిశాయి. మొన్నటి వరకు ప్రజలతో చెమటలు కక్కించిన భానుడు ప్రస్తుతం చల్లబడ్డాడు. అయితే ఆ మాత్రానికే మురిసిపోవద్దని, ఎండలు మళ్లీ గరిష్ట స్థాయికి చేరుకుంటాయని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వర్షాలు ఆగిపోవడంతో ఉష్ణోగ్రతలు మళ్లీ పుంజుకుంటాయని తెలిపింది. అయితే వచ్చే నాలుగు రోజులు మాత్రం నగరంలోని కొన్ని ప్రాంతాల్లో వాతావరణం మేఘావృతమై ఉంటుందని తెలిపింది. నగరంలో గురువారం వరకు వర్షాలు పడే అవకాశం లేదని స్పష్టం చేసింది. రాష్ట్రంలోని మిగతా జిల్లాల్లో మాత్రం వర్షాలు పడతాయని తెలిపింది. బుధవారం నుంచి మే ఇరవై నాలుగు వరకు పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని వివరించింది. వాతావరణ నిపుణుల ప్రకారం తెలంగాణలో ఉష్ణోగ్రతలు మళ్లీ నలభై ఐదు డిగ్రీలకు చేరుకునే అవకాశం ఉంది. దీంతో మళ్లీ వడగాలులు మొదలవుతాయి. వేసవిలో ఇదే చివరి దశ అవుతుందని పేర్కొన్నారు.